రత్తండ్రు మాయమ్మ ఏది శ్రీరామ రామచంద్రుల. అడవిలో పోతరాజు ఆగవాటిండు శ్రీరామ రామచంద్రుల. అప్పుడు కొడుకుకు బుద్ధేమి చెప్పే శ్రీరామ రామచంద్రుల. కోమాటని చేతికి పోకురా కొడుక శ్రీరామ రామచంద్రుల. బడియలు కట్టేరు బండలేత్తేరు శ్రీరామచంద్రుల. గానుగను చేతికి పోకురా కొడుక శ్రీరామ రామచంద్రుల. గానుగు కొడతారు గాను కొడతారు శ్రీరామ రామచంద్రుల. కాపోని చేతికి పోవురా కొడుక శ్రీరామ రామచంద్రుల. ముఖము చూశారు మూటగట్టేరు శ్రీరామ రామచంద్రుల. గుణము చూశారు గుంటగట్టేరు శ్రీరామచంద్రుల. నడకలు చూశారు నగలు కట్టేరు శ్రీరామ రామచంద్రుల. ఇవన్నీ బుద్ధులు కొడుకుకు చెప్పి శ్రీరామ రామచంద్రుల. నీతడు నాతడు నేను మల్లత్తా శ్రీరామ రామచంద్రుల. తోటిని ఆవుల పిలుచుకున్నది శ్రీరామ రామచంద్రుల. ఆవులకు ఆ తల్లి ఏమేమి చెప్పే శ్రీరామ రామచంద్రుల. నా చిన్న కొడుకును మీరు చూడుండ్రి శ్రీరామ రామచంద్రుల. పులిరాజు నన్ను మింగుతాననే శ్రీరామ రామచంద్రుల. ఆవులకు తల్లి అప్పచెప్పింది శ్రీరామ రామచంద్రుల. పోతే వాతివి గాని అవు శ్రీరామ రామ వాతివి గాని ఎన్నడొత్తావు శ్రీరామ రామచంద్రుల. నక్కలు నగలు దిన్నిన్న నాడు శ్రీరామ రామచంద్రుల. కుట్టు కుక్కలు గుంటుక కొట్టిన నాడు శ్రీరామ రామచంద్రుల. బండ మీద గుమ్మడి మలిసిన నాడు శ్రీరామ రామచంద్రుల. ఇవన్నీ బుద్ధులు తల్లి చెప్పింది శ్రీరామ రామచంద్రుల. పులి వద్దికి తాను వచ్చింది శ్రీరామ రామచంద్రుల. మింగావు పులిరాజ నన్ను మింగావు శ్రీరామ రామచంద్రుల. అప్పుడు పులిరాజు పక్కున్న నమ్మి శ్రీరామ రామచంద్రుల. మెచ్చితి గంగావు నిన్ను మెచ్చితి శ్రీరామ రామచంద్రుల. మింగితే మింగితి చెప్పుతా ఈను శ్రీరామ రామచంద్రుల. బొక్కలు కుక్కల పాలుగా వద్దు శ్రీరామ రామచంద్రుల. కండానే కాకుల పాలుగా వద్దు శ్రీరామ రామచంద్రుల. అప్పుడు పులిరాజు వదిలిపెట్టిండు శ్రీరామ రామచంద్రుల.